హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9.
విశాఖలో సిఐటియు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్, మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే.
లిటిల్ ఏంజెల్స్ స్కూల్ యాజమాన్యం దాదాపు 15 మంది కార్మికుల్ని సంవత్సరాల తరబడి పనిచేస్తున్న ఈ కార్మికులకి చట్టపరంగా రావాల్సిన గ్రాడ్యుయేట్ వగైరాలు ఇవ్వకుండా చాలా దారుణంగా వాళ్ళని ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుంది. కార్మికులైతే మొత్తం క్రమశిక్షణగా నిజాయితీగా పనిచేయాలని యాజమాన్యం ఎప్పుడు చెప్పడం జరుగుతుంది. కానీ యాజమాన్యం మాత్రం కార్మికులకి రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో గ్రాడ్యుయేటీ కానీ, లీవ్ వేజ్ కానీ, వాళ్ళకి నోటీస్ పేలు కానీ ఇవి ఏవి ఇవ్వకుండా ఈరోజు దాదాపు 6 మాసాల నుంచి 7 మాసాల నుంచి వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. లేబర్ కమిషనర్ గారు 9వ తేదీన మీరు ఈ అన్ని సమస్య పరిష్కారం చేయాలి, లేకపోతే మీ మీద కేసు వేస్తాం అనేసి హెచ్చరించారు. మరి 9వ తేదీన లిటిల్ ఏంజల్స్ యాజమాన్యం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళనకి సిద్ధమవుతున్నాం. మొత్తం విశాఖపట్నంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో పాంప్లెట్లు, పోస్టర్లు వేసి యాజమాన్యం యొక్క దుర్మార్గాన్ని బహిర్గతం చేస్తాం. యాజమాన్యం ఇప్పటికే పోస్టర్లు అంటించారని కార్మికుల మీద కేసులు పెట్టడం జరిగింది. ఇది చాలా దారుణం. ఓ పక్కేమో కార్మికులు రావాల్సిన హక్కుల్ని గాలు రాస్తూ, రెండో పక్క వాళ్ళు పోస్టర్లు, పాంప్లెట్లు ఆందోళన చేస్తే వాళ్ళ మీద పోలీసులు కేసు పెట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం సరైనది కాదు. 3 టౌన్ మన MVP colony police స్టేషన్లో లిటిల్ ఏంజల్స్ యాజమాన్యం కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. అందుకనే తాత్కాలికంగా మేము ఈ ఆందోళనని ఆపడం జరిగింది. 9వ తేదీ కల్లా సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల దగ్గర లక్షలాది రూపాయల ఫీజులు వసూలు చేస్తారు. కానీ ఎక్కడ కూడా అక్కడ పేద విద్యార్థులు కానీ, ఎస్సీ, బీసీలు, ఎస్టీ పేద విద్యార్థులు కానీ ఎక్కడ దాంట్లో విద్యార్థులకి ఫీజులు ఎక్కడ రాయితీ కల్పించడం లేదు. ప్రభుత్వం దగ్గర భూములు తీసుకున్న ఆ భూమి అంతా కూడా ప్రభుత్వం ఇచ్చిన భూమి, ఆ భూమిని ఉచితంగా తీసుకొని ఏదో నామాత్రంగా డబ్బులు కట్టి తీసుకున్న భూమి మరి ప్రభుత్వం పెట్టిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వెనకబడిన బడుగు బలహీన వర్గాల వారికి రాయితీలు ఇవ్వాలని, ఫీజులో రాయితీలు ఇవ్వాలని నిబంధన మాత్రం యాజమాన్యం పాటించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే లిటిల్ ఏంజల్స్ స్కూల్ యాజమాన్యం తన వైఖరి మార్చుకోవాలి. మార్చుకొని కార్మికులకు ఏవైతే ఉన్నాయో అక్రమంగా తొలగించిన ముగ్గురు కార్మికులతో సహా అందరికీ కూడా నష్టపరిహారం, సర్వీస్ కాంపెన్సేషన్ సందర్భంగా.